సో ఇప్పుడే బ్రేకింగ్ న్యూస్ రావడం జరిగింది. telangana రాజకీయాల్లో ఎంపీగా గెలిచిన తర్వాతే ఎమ్మెల్యే పదవికి రాజీనామా, దానం నాగేందర్ వెల్లడి. నాలుగవ లోక్సభ ఎన్నికల్లో అంటే జూన్ 4న లోక్సభ ఎన్నికల్లో తాను ఎంపీగా గెలిచిన తర్వాతే ఖైరతాబాద్ ఎమ్మెల్యే పదవికి రాజీనామా చేస్తానని సికింద్రాబాద్ పార్లమెంట్ కాంగ్రెస్ అభ్యర్థి దానం నాగేందర్ చెప్పారు. అప్పుడే ఖైరతాబాద్ నియోజకవర్గంలో ఉప ఎన్నిక వస్తుందన్నారు. సో మొత్తం మీద చూసుకున్నట్లయితే ఆయన బంజారాహిల్స్లో ఏర్పాటు చేసిన ఇఫ్తార్ విందులో పాల్గొన్నారు. అనంతరం మీడియాతో మాట్లాడారన్నమాట. తాను పార్టీ మారిన విషయంలో ఎటువంటి పొరపాటు చేయలేదని, బీఆర్ఎస్లో చేరిన నాటి నుంచి సిన్సియర్గా పనిచేశానని, అయితే వారు తాను గుర్తించలేదని తెలిపారు. కేసీఆర్ ఎంతో గొప్పవారని, అయితే ఆయన చుట్టూ కొంతమంది చేరి భ్రష్టు పట్టిస్తున్నారన్నారు. పార్టీ ఫిరాయింపులపై ఎవరైనా కోర్టుకు వెళ్ళొచ్చని, ఆయన అయితే సరైన సమయంలో కోర్టుకు జవాబు చెప్తానని కూడా పేర్కొన్నారు. సీఎం రేవంత్ రెడ్డి గత 3 నెలల్లో బిల్డర్లను బెదిరించి 3000 కోట్లు సంపాదించారని అంటున్నారని, అయితే గత 9 ఏళ్లుగా లెక్కలు కూడా తేల్చాలని కూడా ఎద్దేవా చేశారు. సికింద్రాబాద్ పార్లమెంట్ ఎన్నికల్లో తన గెలుపును ఎవరు కూడా ఆపలేరని చెప్పేసి ఈయన అయితే తెలియజేశారన్నమాట. సో ఈ విధంగా గెలిచిన తర్వాతే రాజీనామా చేస్తాను, గెలవక ముందు అయితే చేయనని చెప్పేసి ఈయన అయితే తెలియజేయడం జరిగింది. సో ఇది మనకు లేటెస్ట్ అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతారు.